అందరూ కనిపిస్తారు.
Hi friends, welcome to easy cinema. గతంలో గట్స్ అనే ప్రోగ్రాంతో మనము చాలా ఇంటర్వ్యూలు చేసాం, గుర్తుందో లేదో. సో అగైన్ ఈజీ సినిమాలో గట్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. పేరే గట్స్. నా దగ్గర ఎదురుగా కూర్చునే మనిషి ఖచ్చితంగా గట్స్తో కూర్చోవాలి. నేను చెప్పే నేను అడిగే ఆ క్వశ్చన్లు కావచ్చు, ఏవైనా కూడా సమాధానం చెప్పగలిగే దమ్మున్నోళ్ళే ఎదురుగా కూర్చోగలరు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఏంటంటే ముందే క్వశ్చన్లు అడిగే ప్లాన్ చేసుకునేసి అవేవో అడిగి వాళ్ళకు వాళ్ళు పెద్ద దేవదూతల్లాగా ఫీల్ అయ్యి పైకి ఎత్తేస్తుంటారు. ఇక్కడ ఇవేవి ఉండవు. వాస్తవాలు, పచ్చి నిజాలు, చాలా ఘోరంగా సింపుల్గా చెప్పాలంటే బట్టలు ఇప్పి ఇక్కడ క్వశ్చన్లు అడుగుతాయి, అంత దారుణంగా ఉంటాయి. సో ఈవెన్ నాకు తెలిసి రమణ కూడా అంతే దారుణంగా ఉంటాడు. చాలా దారుణమైన ఇంటర్వ్యూ మీరు చూస్తున్నారు, ఫిక్స్ అవ్వండి, చాలా దారుణమైన ఇంటర్వ్యూ చూస్తున్నారు. సో మరి మొట్టమొదటి మధ్యలో ఒక టైం వేస్ట్ వ్యవహారాలు ఏమి ఉండవు, డైరెక్ట్ క్వశ్చన్కి వస్తున్నాను. సినిమా ఇండస్ట్రీకి ఎంతోమంది ఆర్టిస్టులు వస్తుంటారు, ఎంతోమంది టెక్నీషియన్లు వస్తుంటారు. నాకు తెలిసినంత వరకు నైంటీ ఎయిట్ పర్సెంట్ పీపుల్ ప్యాషన్తో వస్తారు, మధ్యలో ఆ ప్యాషన్ వదిలేసి ఇది ఇక్కడ మా వల్ల కాదురా బాబు సినిమా ఇండస్ట్రీ అని చెప్పేసి వెళ్ళిపోతుంటారు. ఎవరో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ పీపులే హైలైట్ అవుతుంటారు. వాళ్ళని చూసి ఇంకొక నైంటీ ఎయిట్ పర్సెంట్ మళ్ళీ వస్తారు, మళ్ళీ ఫెయిల్ అవుతుంటారు. వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే ఇక్కడ సక్సెస్ ఉంటుంది సినిమా ఇండస్ట్రీలో, అందరికీ తెలుస్తుంది. ఇక్కడ ఇంతమంది ఆర్టిస్టులు, ఇంతమంది టెక్నీషియన్లు ఉన్నారు, ఎక్కడెక్కడ ఊర్ల నుంచి వచ్చారు, ఎక్కడెక్కడో ఐదు వందల కిలోమీటర్ల నుంచి ఏడు వందల కిలోమీటర్ల నుంచి కూడా వచ్చారు. ప్యాషన్ ఉంది కాబట్టే వచ్చారు. easy cinema గురించి మీ అందరికీ తెలుసు, రూల్స్ వేరే ఉంటాయి, ఇండస్ట్రీకి అగనెస్ట్గా ఉంటాయి. ఇక్కడ ప్రొడక్షన్ ఉండదు, ట్రాన్స్పోర్ట్ ఎవరికి వాళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది, ఫుడ్ ఎవరికి వాళ్ళు లంచ్ బాక్సులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఓన్లీ ప్యాషన్ ఉందా, ఇదిగో మంచి క్యారెక్టర్ చేయి, లేకపోతే మంచిగా టెక్నీషియన్గా వర్క్ చేసుకో, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి, ఇదే ఉంటుంది. నేను ఇండస్ట్రీని ఈదుకుంటూ, అగనెస్ట్గా ఈదుకుంటూ ముందుకెళ్తున్నాను. నాతో పాటు వచ్చే ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ అంతే ప్యాషన్తో అంతే స్పైసీగా వెళ్తూ ఉంటారు. సో వీళ్ళు అసలు ఎందుకు వచ్చారు, ఇండస్ట్రీకి ఎందుకు వచ్చారు, సో వీళ్ళకున్న ప్యాషన్ ఏంటి, సంవత్సరాలు సంవత్సరాలు ఇక్కడ సంకనాగిపించుకొని మరి సినిమా సినిమా ఇండస్ట్రీలో ఇంకా ఈదుతూ కూర్చున్నారు. సో ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే నా First Interview GUTS చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదలెడుతున్నాను. మా రమణతోనే మొదలెడుతున్నాను. రమణ ఒక డైరెక్టర్ కావాలని సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. దగ్గర దగ్గర నా పరిచయం వచ్చేసి దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి నాతో ఉన్నాడు, ఎయిట్ ఇయర్స్ నుంచి.
ఏ రోజు కూడా మనిషి ఎక్కడా మారలేదు, వన్ పర్సెంట్ కూడా మారలేదు. అదే రమణ అప్పుడు కొత్తగా ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు, ఎటువంటి మార్పు లేని రమణ అని. సో తను క్వశ్చన్స్ మనం ఏ క్వశ్చన్స్ వేసినా కూడా ఆన్సర్స్ నిజాయితీగా ఉంటాయి. అందువల్లే రమణాన్ని నేను ఫస్ట్ ఇంటర్వ్యూలో టేకప్ చేయడం జరిగింది. సో పచ్చి నిజాలే మాట్లాడతాడు అనుకుంటున్నాను, పచ్చిగానే మాట్లాడతాడు అనుకుంటున్నాను. ఈ విషయంలో నేను రమణ నాకు ఎంత పర్సనల్ అయినా కూడా నీకు తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. ఇంటర్వ్యూ మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. ప్రిపేర్ అయిపోదామా? ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి రమణకి, ఒక డైరెక్టర్గా సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అయిందా ఇండస్ట్రీకి వచ్చి?
చిన్నప్పుడే చేసిన.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది? ఆల్మోస్ట్ పోనీలే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకో.
హ్మ్. హ్మ్.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి సినిమానే నమ్ముకున్నావు, వేరే యావిగేషన్ లేదు నాకు తెలుసు పర్సనల్గా. ఎందుకంటే వేరే బిజినెస్ చేయలేవు, వేరే జాబ్ చేయలేవు, ఓన్లీ సినిమా. ఇరవై నాలుగు గంటలు సినిమా గురించి ఆలోచిస్తూ ఉంటావు. ఇప్పుడు పదహైదు సంవత్సరాలు అయింది సినిమా ఇండస్ట్రీకి వచ్చి. ఆల్మోస్ట్ నాకు తెలిసి నీ రిలేషన్స్ అన్నీ పోగొట్టుకుంటావు. ఆల్మోస్ట్ అంటే నీకు బ్రాండింగ్ ఎలా పడి ఉంటుందంటే, వీడెందుకు పనికిరాడు, చేతకాని ఎదవ, పనికి మాలిన ఎదవ, బేవర్స్ అని ఫిక్స్ అయిపోయి ఉంటారు. సో మరి ఈ పదిహేను సంవత్సరాల తర్వాత కూడా ఇంకా సినిమా ఇండస్ట్రీని పట్టుకొని కూర్చున్నావు, అవునా?
అవును.
సో మరి అవన్నీ తట్టుకుంటూ ముందుకెళ్తున్నావు కదా, అసలు సక్సెస్ అవుతావా అనే నమ్మకం ఉందా అసలు? ఏంటి గట్ గట్ ఫీలింగ్ ఏంటి అసలు?
ఎలాగైనా సరే సక్సెస్ అవ్వాలి.
అవ్వకపోతే సంకనాగిపోతే
కంపల్సరీ ఏదో ఒక లేదు. ఆ క క్వెషనే లేదు. ఎన్ని సంవత్సరాలైనా సరే. వచ్చే లోపల కంపల్సరీ ఏడు, ఎనిమిది సినిమాలు చేసైనా సరే చనిపోతా.
అంతే అంతే తప్ప సినిమా ఇండస్ట్రీని వదిలే పంచాయతీ లేదు.
హుహు.
ఎట్లా ఎట్లా ఏ గట్ ఫీలింగ్ ఉంది నీకు అసలు సక్సెస్ అవుతా అని ఎలా ఉంది? ఎందుకంటే డైరెక్టర్స్ ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు. ఒక సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత కూడా డైరెక్టర్లకు లైఫ్ ఉండడం లేదు. ఏ లెక్క ప్రకారం నువ్వు ఉండగలవు అసలు? ఇప్పుడు నీకు సినిమా రావడమే గగనం అయిపోతుంది. వచ్చిందనుకో, ఆ సినిమా ఫెయిల్ అయితే మళ్ళీ వెనక తిరిగే సిచ్యువేషన్ ఉండదు కదా, మొత్తం జీవితం అంతా సంకనాగిపోతుంది.
అవును.
నీ ఏజ్ నీ ఏజ్ పర్సనాలిటీస్ అంతా మీ ఫ్రెండ్స్ కానీ మీ వెల్విషర్స్ కావచ్చు, అందరూ సెటిల్ అయిపోతున్నారు, జాబులు చూసుకొని సెటిల్ అయిపోతున్నారు.
మళ్ళీ
ఆ ఆలోచన లేదా? ఎప్పుడైనా భయం వేయలేదా ఇండస్ట్రీకి? నేను పదిహేను సంవత్సరాలు అయిపోయింది, సక్సెస్ కాకపోతే నా బతుకు ఏంటి, నా ఫ్యామిలీ ఏంటి, ఇలాంటి ఏం లేవు అసలు?
ఫ్యామిలీ ఫ్యామిలీ గురించయితే టెన్షన్ లేదు. ఇద్దరు పిల్లలు కాబట్టి వాళ్ళకి ఇంటికాడ నుంచి ఇంట్లో నాకెంత వాటా వస్తదో ఆ వాటా వాళ్ళిద్దరికీ ఇది సెట్ అయిపోతది.
వాళ్ళు ఇస్తారు నమ్మకం ఏంటి, వాటాల గురించి కాదు కదా.
అది సెట్ అయిపోతది వాళ్ళది. కానీ ఇక్కడ ఇండస్ట్రీలో ఏదో ఒక విధంగా ఎట్లాగైనా సరే పేరు సంపాదించుకోవాలి. కంపల్సరీ సినిమా తీయాల్సిందే.
రాకపోతే నీకు డైరెక్షనే రాకపోతే ఏంటి నీ పరిస్థితి
ఛాన్స్ రాకపోతేనా
అసలు? ఒక డైరెక్టర్గా నీ ఛాన్సే రాలేదు, ఏం క్రియేట్ చేసుకుంటావు?
నేనే క్రియేట్ చేసేసుకుంటా. సినిమా చేయనీకి.
ఎలా క్రియేట్ చేస్తావు? ఏం చేస్తావు? ఇప్పుడు నీకు ఎవడు ఇవ్వట్లేదు.
జీరో బడ్జెట్ లెక్క. జీరో బడ్జెట్ లెక్కనే ప్లాన్ చేయాలి. ఆ కాన్సెప్ట్‌తోనే ఆహ్, పార్క్‌లో కూడా ఆడిషన్స్ పెట్టింది ఇంతకుముందు.
హ్మ్.
కానీ ఆ టైంలోనే ఈ సినిమా టచ్ అయింది. సో, దానివల్ల దాన్ని
ఆ! ఈ సినిమా ఇప్పుడు ఈ సినిమా వచ్చింది ఉంది కాబట్టి నాకు ఆహ్, నా హ్మ్.
ఆ! సేమ్ కాన్సెప్టు నా దగ్గర ఏం లేవు. నేనే చేయడానికి పోతున్నా. అక్కడ ఎక్విప్‌మెంట్ ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ ఎందుకు అక్కడే చేస్తే సరిపోద్ది కదా! నేను ఒక్కడిని పోరాడేదానికంటే అక్కడ ఎక్విప్‌మెంట్ ఉన్నాయి. ఉంటే గ్యారంటీగా రాగలుగుతాం.
అంటే మొత్తం సరంజామా ఉంది. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు పిలిస్తే ఎలాగో వస్తారు.
ఆ!
సో, చేసుకుంటూ వెళ్ళొచ్చనేది.
అది.
అదే ధీమా. ఏం చేసినా సరే.
ఏమి లేనప్పుడే నేను ప్లాన్ చేసినా. సేమ్ ఇది ఇదే కాన్సెప్ట్ ఉంది.
హ్మ్.
అంటే సో, దానివల్ల ఇక్కడ ఇక్కడ ఈక్వల్‌గా ఉన్నాము.
హ్మ్.
సో, దానివల్ల ఇది ఇటే ఉండిపోయాము.
హ్మ్. ఆ! ఫస్ట్ ఓకే. బానే ఉంది. ఇప్పుడు మీకు హ్మ్, ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్ దాటిన తర్వాత మీ ఇంటి ఇంటి దగ్గర మీ ఫ్రెండ్స్ గాని, మీ బంధువులు పేర్లేం చెప్పొద్దు.
ఓకే.
వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది? పనికిరానోడు బ్రాండ్ ఏసేసారు కదా! ఆ బ్రాండ్ ఏసిన తర్వాత వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు రమణ అంటే ఏంటి అసలు ఇప్పుడు?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఏం లేదు. జీరో.
అట్లా కాదు. కొంచెం స్పైసీగా చెప్పు. అసలు రమణ అంటే ఏంటి? వాళ్ళ దృష్టిలో ఏంటి?
అయ్యో! వేస్ట్ గాడు హైదరాబాద్ పోయాడు. ఏదో చేస్తున్నాడు, చేస్తున్నాడు అని చెప్తున్నాడు కానీ ఏం చేస్తున్నాడేమో తెలియట్లేదు.
హ్మ్.
దేనికి పనికి రాకుండా పోతాడేమో అనేసి ఒక ఇదైపోతున్నారు.
బ్రాండ్ ఏసి కూర్చున్నారా?
అంతే. అంతే.
ఆహా! వాళ్ళతో ఎప్పుడు డిస్కస్ చేయలేదా? నీకు తెలియట్లేదురా బాబు, నేను ఎదిగే రోజు ఒకటొస్తది అని ఎప్పుడు డిస్కషన్ జరగలేదా?
ఏ డిస్కషన్ లేదు.
హ్మ్.
చూస్తానండి అంతే అంతే. ఏదైనా అడిగినా కూడా. మీరు ఇప్పుడేం అడగనవసరం లేదు.
అంతే తప్ప ఇంక హ్మ్.
ఏ దేనికైనా సరే టైం ఉంటది. ఆ టైం ఏదో ఒక రోజు టైం వస్తది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అని చెప్తుంటావు అంతే. ఎన్ని రోజులని చెప్తావు? ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిపోయింది. దానికి ముందు మనం 'గండా' అనే సినిమా చేసాం, గుర్తుందా?
వాళ్ళే అడిగి అడిగి మానేశారు.
వదిలేసారా? సినిమా ఇండస్ట్రీ ఇంతే, ఇది ఇంతే అనా?
హ్మ్.
హ్మ్. దానికంటే ముందు జనరల్‌గా ఒక ఆర్టిస్ట్ గాని, ఒక టెక్నీషియన్ గాని డెవలప్ అవ్వాలంటే, అంటే స్ట్రాంగ్‌గా ఇక్కడ ప్రయత్నం చేయాలి అంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఖచ్చితంగా సపోర్ట్ అవసరం.
హ్మ్.
అవునా? ఇక్కడ నీకు బతకాలన్నా కూడా క మంత్లీ రెంట్ కట్టాలి. హ్మ్. మంత్లీ ఇంట్లో చూసుకోవాలి. ఖర్చులన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నావు అసలు? ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ పరిస్థితి ఏంటి? ఇస్తారా? అంటే మనము ఒక సంవత్సరం అంటే సరే ప్రయత్నం చేయని అనుకుంటాం. ఐదేళ్ళైనా అదే పరిస్థితి, పదేళ్ళైనా పరిస్థితి, పదిహేనేళ్ళైనా అదే పరిస్థితి అంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట అపోజ్ ఉంటది. గొడవలు అవుతాయి ఇంట్లో. మీ ఇంటి పరిస్థితి ఏంటి?
స్టార్టింగ్‌లోనే మా నాన్న, మా అమ్మ ఒకటే అన్నారు. నువ్వు హైదరాబాద్ పోతే రూపాయి ఇయ్యమన్నారు.
హ్మ్.
ఇక్
ఏంటి తన ఆస్తి ఏమి ఇవ్వమంటారా?
ఆ! ఏది ఇవ్వమన్నారు.
హ్మ్.
ఇక్కడే ఉండు. మొత్తం నీ చేతిలో పెడతాం. ఆహ్, ఫైనాన్స్ బిజినెస్ చేసుకో అన్నారు.
హ్మ్.
అంటే నాకు ఏది వద్దు ఏమొద్దు నేను హైదరాబాద్‌కే పోతాను అనేసి ఇట్లా ఇండస్ట్రీకి వస్తాననేసి ఇట్లా వచ్చాను.
హ్మ్. హ్మ్. ఆ! అక్కడ ఓకే. ఇక్కడ మీ ఇంట్లో మీ భార్య కావచ్చు, మీ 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 బ్యాక్ సపోర్ట్.
ఏ మా భార్య ఫుల్ సపోర్టు.
హ్మ్.
కొంచెం ఏదైనా ప్రాబ్లం వచ్చినా, కష్టాలు వచ్చినా కూడా సపోర్ట్ చేస్తూ వస్తది. కొంచెం ధైర్యంగానే ఉంటది.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేస్తున్నారు మా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి? ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయిగా ఖచ్చితంగా. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అంటేనే ఆకలి బాధలు, రకరకాల పరిస్థితులు ఉంటాయి, పస్తులు ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ ఉంటాయి. ఎలా ఎలా ట్యాకిల్ చేస్తున్నారు? మంత్లీ రెంట్ కట్టాలా? ఖాళీగా అయితే కూర్చోలేం కదా, రెంట్ కట్టాలి, ఇంటి ఖర్చులు ఉంటాయి. ఎలా హ్యాండిల్ చేస్తున్నారు జనరల్గా?
అంటే నా ప్లస్ పాయింట్ నా లైఫ్‌లో ఏందంటే నాకు పన్నెండు, ఒకటి వరకు నాకు నిద్ర రాదు నైటు.
అది ప్లస్ పాయింటా?
ఆ!
నిద్ర రాదా?
ఆహా!
ఆ.
బలవంతంగా నిద్రపోవాలన్నా కూడా అసలు రాదు.
ఉమ్.
సో, దాని ప్రకారం ఏందంటే డేలో ఏదైనా షూటింగ్ ఉన్నా కూడా మళ్ళీ నైట్ నేను వేరే ఏదన్నా చూసుకోవడానికి ఆస్కారం ఉంటది.
ఉమ్.
అట్లా ఆ వర్క్ వేరేది ఏదో ఒకటి.
అంటే పగులు పడుకోవు, రాత్రి పడుకోవు, రాక్షసుడివి.
హ్మ్.
ఉమ్. అంటే నైట్ టైం కూడా ఏదో వర్క్ చూసుకుంటుంటారు, ఆల్టర్నేటివ్ వర్క్, ఆన్లైన్ వర్క్స్ ఏవో చేసుకుంటూ ఉంటారు.
అక్కడ వేరే వర్క్. ఆ! హ్మ్.
ఉహు. అది కొంచెం ఫీడింగ్ అయ్యేదా? ఉహు.
ఎంతో కొంత అమౌంట్ వస్తుంది.
ఏ రో ఏ రోజు సఫర్ అవ్వలేదా పస్తులు ఉండడం కానీ?
అది బ్యాచిలర్‌గా ఉన్నప్పుడు ఆ!
ఓపెన్ ఓపెన్ పర్లేదు పర్లేదు అంటే
బ్యాచిలర్ బ్యాచిలర్‌గా ఉన్నప్పుడు చానా ఇదయింది.
ఉమ్.
ఫ్యామిలీ అయిన తర్వాత కూడా ఒక వన్ ఇయర్
ఈరోజు రమణ గురించి అందరూ తెలుసుకోవాలి, అదే నేను చెప్పేది. ఎప్పుడైనా ఎవరిని అడగని పరిస్థితులు, ఎవరూ హెల్ప్ చేయలేని పరిస్థితులు, పస్తులున్న పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా?
ఈ సినిమాకి వస్తున్న టైంలో ఒక టూ ఇయర్స్ బాగా స్ట్రగుల్ పడ్డా.
ఎట్లా, ఏ రకంగా?
ఆహ్, ఇంట్లో ఇంటికి మా భార్యని, బాబుని పంపించేసాను.
ఉమ్.
అంటే అక్కడ ఉండాలని.
ఉమ్.
అదేదో రూల్స్ ఒక ఫస్ట్ కాన్పు అనమాట.
ఉమ్.
ఇక్కడ నేను ఒక్కడిని ఉన్నప్పుడు ఫుల్ స్ట్రగుల్ అయిపోయినాను అనమాట.
ఉమ్.
మొత్తం మంచినీళ్ళు తాగడానికి కూడా లేనంత ఇదైపోయింది.
ఒక్కడిగా ఉన్నప్పుడా?
ఆ!
ఉమ్.
అప్పుడు అనుకున్నా, హ్మ్.
ఎవరు హెల్ప్ చేయలేదా?
అది ఎవరు హెల్ప్ చేయరు. నేను అడగలేను కూడా ఎవరిని. నాకు ఇట్లా కావాలి అమౌంట్ ఇట్లా ఇవ్వండి ఇది అని.
స్ట్రగుల్ అవుతున్నది ఎవరికి తెలియదు కూడా.
ఆహా!
ఉమ్.
చెప్పను కూడా.
ఉమ్.
కానీ ఫస్ట్ ప్రొడ్యూసరు ఇంతకుముందు ఒకటి సినిమా చేసినారు.
ఉమ్.
ఆయన అప్పుడప్పుడు వచ్చేసి చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఉమ్.
కానీ ఆ మూమెంట్‌లో కూడా వాళ్ళ పెద్దన్నయ్య చనిపోవడం వల్ల తను కూడా కొంచెం లైట్‌గా దూరం అయ్యాడు.
ఉమ్. ఉహు.
అంటే ఇటు రాలేకుండా అటు రెండు ఫ్యామిలీలు చూసుకుంటూ అటు ఇది అయిపోయినాడు.
ఉమ్.
సో, ఆ టైంలో ఇట్లా కాదు ఇట్లా ఎన్నాళ్ళంటే ఇది అనేసి ఆహ్, ఏదో ఒక విధంగా ప్లాన్ చేయాలనేసి షార్ట్ ఫిల్మ్ ప్లాన్ చేసిన.
ఉమ్.
ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ చేద్దాం, దీన్ని బట్టి నెక్స్ట్ టైం సినిమా ప్లాన్ చేద్దాం అనేసి.
ఉమ్. ఆ, అవన్నీ ఓకే, కానీ అసలు స్ట్రగులింగ్ స్ట్రగులింగ్ పీరియడ్ అడుగుతున్నాను.
అదే ఆ స్ట్రగుల్లో నుంచే ఈ జీరో బడ్జెట్ కాన్సెప్ట్ ఈ ఇది అనేది నాకు నాకు కూడా అదే తట్టింది.
ఇవన్నీ వచ్చాయి, కనెక్ట్ అయ్యింది. ఈసీకి రాకముందే ఇది కనెక్ట్ అయ్యింది.
ఆ! అదే ఆ టైంలోనే మనం కలిసింది.
ఉమ్. ఓకే, రైట్. అయితే ఇప్పుడు ఇది ఇంత డ్రామా, ఇప్పుడు నేను అడిగిందంతా డ్రామా. ఇప్పుడు ఇంకా అసలు సిసలు స్పైసీకి వచ్చేస్తుంది. సినిమా ఇండస్ట్రీలో రమణ అంటే ఒక సైకో, ఒక పనికిరాని ఎదవ, కోపం ఎక్కువ, ముక్కోపి, సిగ్గు శరం లేకుండా ఎలా పడితే అలా తిరుగుతుంటాడు. ఈసీలో అసలు పెద్ద విలను రమణానే అని చెప్పేసి చాలామంది అంటుంటారు. చాలా చాలా దారుణాలు కూడా అంటుంటారు. నేను నోటితో చెప్పలేని దారుణాలు అంటారు. కొన్ని వందల మంది రమణ టార్చర్ భరించలేకే ఈసీ నుంచి వెళ్ళిపోయారని చెప్పి చాలామంది అంటుంటారు. ఏంటి అసలు నీ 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 వ్యూ ఏంటి అసలు?
అంటే వాళ్ళు చేసే వర్కు అలా చేస్తే వాళ్ళు అలాగే
ఎందుకు అలా తిడతావు? ఇప్పుడు ఒకటి ఎవడు నాకు ఆర్టిస్ట్ వచ్చాడు అనుకో, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ప్రొఫెషన్ ఏంటి అని కూడా చూడవు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వచ్చాడు అనుకోండి ఈసీకి, వచ్చిన వెంటనే ఏదో వర్క్ చేసుకుంటూ ఉండి కొంచెం పచ్చిగానే మాట్లాడేస్తున్నా, వర్క్ జరుగుతుంటుంది, ఆల్ ఆఫ్ చేయడం వాడు ఏదో కరెక్ట్ చేయకపోతే తెలియదు ఆడికి, చేయకపోతే కనీసం చెప్పాలి కదా నువ్వు.
హుహు. రెండు మూడు సార్లు చెప్పింటా.
చెప్పే చెప్పేది నువ్వు చెప్పాలి కదా.
<laughs>
అట్లా లంజా కొడక ఏం చేస్తున్నావు అని చెప్పి తిడితే వాడు పెద్ద ప్రొఫెషన్లో ఉంటారు, ఆల్ ఆఫ్ సడన్ గుండె పగిలిపోదా?
ముందు రెండు మూడు సార్లు చెప్పింటా.
ఆహా, కోపం అది వాంట సడన్గా వస్తుందా లేకపోతే ఏంటి వాంటెడ్గా తిడతావా? ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు?
అహా! అదేంటంటే రెండు మూడు సార్లు చెప్పింటా. మళ్ళీ సేమ్ రిపీట్ ప్రాబ్లమ్ చేసినప్పుడు అది ఆటోమేటిక్‌గా <chuckles> అది ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
బూతులు బూతులతో చెప్పడం ఎందుకు, మామూలుగా చెప్పొచ్చుగా.
ఆ టెంపు ఎ ఎన్ని సార్లు చెప్పినా ఈయనకేంది మళ్ళీ అదే చేస్తున్నాడు ఏదన్నా ఆ టెంపుతో.
నీకు ఒక విషయం తెలుసా, ఎన్నోసార్లు నిన్ను గ్యాంగులు రెడీ అయిపోయి నిన్ను తన్నాలని చూసారు తెలుసా నీకు విషయం తెలుసా?
అంటే ఒకసారేమో అనుకున్నారు. కానీ తర్వాత ఏ ఏం చేయలే.
నా దగ్గరికి వచ్చారు ఆ గ్యాంగులన్నీ వచ్చి, సార్ మీరు ఏం మాట్లాడదు సార్, ఈరోజు రమణ తంతున్నాం మేము అని చెప్పారు అనమాట.
ఆ! వస్తే సచ్చి ఊరుకుంటారు.
వాళ్ళకే ప్రాబ్లమా అట్లా కూడా? సో ఇట్లా రకరకాలుగా అంటే చాలామంది చెప్పేది ఇది ఓకే, ఇది ఒక యాంగిల్. కొందరు ఈసీలకు వచ్చిన ఆర్టిస్టులు టెక్నీషియన్లు కొందరు రమణకు ఓపెన్గా చెప్పాలి, రమణకి అసలు వర్కే రాదు, తను డైరెక్టర్గా పనికి రాడు, సక్సెస్ కాలేడు అని చెప్పే వాళ్ళకు నీ సమాధానం.
ఒకటి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పారు. నేనైతే గ్యారంటీగా తీసి చూపియగలుగుతా.
ఎందుకంటే ఇంతకుముందు దానికి రీజన్లు కూడా చెప్పారు.
హ్మ్.
తను ఏంటంటే షూట్ అంతా చేసుకుంటాడు, ఎడిటింగ్ అవన్నీ చేసుకుంటాడు, అవంతా బ్యాక్గ్రౌండ్స్ కావచ్చు ఇవన్నీ కరెక్ట్గా చేయలేడు, అంతా మొత్తం అంతా మన ఇప్పుడు సినిమా అంటే ఏంటి, షూటింగ్ చేయడమే కాదు కదా, దాన్ని మొత్తం ఎడిట్ పర్ఫెక్ట్గా చేసుకోవాలి, దానికి సౌండింగ్ ఏంటో చూసుకోవాలి, దానికి ఆర్ఆర్ ఏంటో కరెక్ట్గా ప్లాన్ చేసుకోగలగాలి, ఇవన్నీ చేయలేడు, ఫెయిల్యూర్ అక్కడ ఫెయిల్ అయిపోతాడు టోటల్గా, ఏమీ రాదు అనే వాళ్ళకి డైరెక్ట్గా నీ సమాధానం ఏంటి అంటే ఫై వాళ్ళు ఫెయిల్యూర్స్ ఎక్కడ అనేది కూడా చెప్తున్నారు వాళ్ళు, వాళ్ళకి నీ సమాధానం ఏంటి?
అవును. డై అంటే అప్పుడు చేసేటివి ఏందంటే ఆహ్, అంత టైం ఉండేది కాదు. ఇది ఉండేది కాదు.
కాన్సన్ట్రేట్ చేయవా పోస్ట్ ప్రొడక్షన్ మీద?
అంటే ఇంతకుముందు అట్లా చేయకున్నాను. ఏదో కానీ అనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా పోకుంటూ పోతాను.
ఉమ్.
ఎప్పుడైతే అట్లా ఏం లేదు.
ఉమ్.
ఇంపార్టెంటు అది అని అనుకుంటే టైం తీసుకొని సరే దాన్ని బ్రేక్ చేయాలనేసి చూస్తాను.
ఉమ్. ఉమ్.
అవన్నీ చిన్న చిన్నవి ఎందుకు ఏదో అనేసి వదిలేసింది.
ఉమ్. అంటే అప్పుడు అప్పుడు ఆ టైం తప్పులు జరిగాయి, జరిగాయని ఒప్పుకుంటున్నాను.
హ్మ్. నాకు తెలిసే, తెలిసే తప్పది.
మరి అది ఎందుకు అంత టైం తీసుకొని చేయొచ్చు కదా.
టైం అంటే అక్కడ ఏదో ఆ టైంలో వేయాలి, వదిలేయాలి.
ఉమ్.
ఆ రూట్‌లో ఇది.
అది రైట్. అయితే ఇప్పుడు ఇంకొంచెం దారుణంగా అడుగుతున్నాను, ఇవే పర్సనల్ తీసుకోవద్దు, పర్సనల్ అని కాదు కానీ తీసుకోని నాకు తెలుసు, కానీ కొందరి క్లారిటీ రావాలనే ఉద్దేశంలో అడుగుతున్నాను.
హ్మ్.
ఎప్పుడైనా నీ షూట్స్కి కొత్త అమ్మాయిలు ఆర్టిస్టులు, లేడీ ఆర్టిస్టులు వస్తే సో సూర్య గారికి కూడా తెలియకుండా అమ్మాయిల్ని ఇష్టం వచ్చినట్టు టార్చర్ పెడతావని, ఇది విను ఫస్ట్, ఇష్టం వచ్చినట్టు టార్చర్ పెడతావని, నేను పూర్తి నెగిటివ్కి వెళ్ళిపోతున్నాను, ఇష్టం వచ్చినట్టు టార్చర్ పెడతావని, పడుకోమని చెప్పేసి చాలా ప్రెజర్ చేస్తావని, ఈ కంప్లైంట్లు నా దగ్గరికి చాలా వచ్చి ఉన్నాయి.
హ్మ్.
దానికి నీ సమాధానం ఏంటి?
నేను అలా ఏం అడగలేదు. కానీ ఏంటంటే వాళ్ళకి అదే వాళ్ళకి నేను ఇంకా ఇట్లా ఇండస్ట్రీలో ఇలా ఇలా ఉంటుందనేసి చెప్పాను తప్ప నా దగ్గరికి రండి అనేసి నేను చెప్పలేదు.
నా అమ్మాయిలు నా దగ్గరికి వచ్చి ఉన్నారు, తాగేసి టార్చర్ పెడతావని చెప్పి నా దగ్గర.
లేదు లేదు.
లేదండి, నిజం కాదా?
హ్మ్.
నిజం కాదా?
నా నిజంగా షూర్ పక్కా.
షూర్? వాళ్ళు వాళ్ళని పిలిపినప్పుడు మరి
రెడీ. రెడీ.
తాగేసి ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా బిహేవ్ చేస్తారని చెప్పేసి కంప్లైంట్.
రెడీ.
వాళ్ళు వచ్చినా కూడా పర్లేదా? పాత వాళ్ళు వచ్చినా కూడా పర్లేదా? చూస్తున్నారా ఎవరైతే నా దగ్గరికి వచ్చారో మీకు డైరెక్ట్గా ఇట్లా కెమెరా ముందు వచ్చి మాట్లాడే దమ్ము ఉందా రమణ గురించి?
నేను రెడీ.
తప్పు చేయలేదని నేను నేను అలాంటిది చేయను, అలాంటి తప్పులు చేయను అని చెప్పి రమణ చెప్తున్నాడు. మీరు డైరెక్ట్గా తప్పు చేశాడు అని ఎక్కడ ఏ రకంలో ఏ టైంలో చేశాడని చెప్పి మాట్లాడే దమ్ము ధైర్యం మీకు ఉందా? రమణానే డైరెక్ట్గా ఫ్రేమ్ ముందు పెట్టి మాట్లాడుతున్నారు. ఎవరైనా మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే ఈసీలో రూల్స్ తెలుసు. ఈసీలో అమ్మాయిలు ఎవరైనా సరే మా ఈసీకి మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన ప్రతి అమ్మాయి దగ్గర నేను ఓపెన్గా చెప్పేది అంటే మా ఇంటి ఆడపడుచులా చూసుకుంటామని చెప్తున్నారు. నాతో సరదాగా ఉంటారు, రమణతో అంతే సరదాగా ఉంటారు. ఈ ఇండస్ట్రీలో ఉండే చెత్త ఈసీలో ఉండదు. కమిట్మెంట్లని, అమ్మాయిల్ని హరాస్ చేయడం కానీ ఇలాంటివి ఏవి ఉండవని చెప్పి వంద సార్లు చెప్తూ ఉంటారు. అగైన్ మీకు తెలియకుండా చాలా జరుగుతున్నాయి సార్, మీ ముందు ఒక రకంగా జరుగుతుంది, మీ వెనక జరుగుతున్నాయి చాలా అని చెప్పేసి డిస్కస్ చేస్తున్నారు ఒకరిద్దరు అమ్మాయిలు.
డైరెక్ట్ రమణ రమణ గురించి కూడా కంప్లైంట్ చేస్తున్నారు. రమణ గురించి రమణనే డైరెక్ట్గా ఫ్రేమ్ ముందు పెట్టి మాట్లాడుతున్నారు. తను నేను ఎక్కడ ఏ తప్పు అటు చేయను, పొరపాటును కూడా చేయను, నేను ఏదన్నా కూడా డైరెక్షన్ వరకే, అంతేనా? నీ ప్యాషన్ అంతవరకే, వర్క్ వరకే.
వర్క్ వర్క్ వరకే.
నాకు అలా ఉంటుంది, తాగుడు ఉంటుంది, తన పర్సనల్ తనది అని అలా తాగుడు తాగేసి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారని చెప్పేసి మీరు కంప్లైంట్ చేస్తున్నారు నా దగ్గర. సో తను కాదు అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. మీరు వచ్చే దమ్ముందా? ఇదే గట్స్లో మళ్ళీ మిమ్మల్ని కూడా కూర్చోబెడతా ఎవరైతే నా దగ్గర వచ్చి మాట్లాడారు. సో క్లారిటీ ఇచ్చాడని అనుకుంటున్నాను నేను. రమణ పాయింట్ ఆఫ్ వ్యూనే కాదు, ఇక్కడ ఏ ఆర్టిస్ట్ వచ్చినా ఏ టెక్నీషియన్ వచ్చినా నా ఫ్యామిలీ మెంబర్స్లా ఉంటారు. ఇక్కడ ఆ చెత్త ఉండదు, ఈసీలో ఉండదు ఆ చెత్త. ఎంతసేపు కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడతాం తప్ప వాళ్ళని వేరే కోణంలో చూసే ఆలోచన పొరపాటును కూడా ఉండదు. రమణాని ఎందుకు కూర్చో కూర్చోబెట్టానంటే ఈసీని కొంచెం కడుగుదామని, ఫినాయిల్ వేసి కడుగుదామని క్లారిటీ కూర్చోబెట్టాను. సో రైట్, మొత్తానికైతే అమ్మాయిలు పిచ్చి ఉందా? ఉందా ఉందా?
అమ్మాయిల పిచ్చి ఏం లేదు.
కొంచెమన్నా ఉందా పర్సెంటేజ్? పర్లేదు చెప్పురాదు. లేదా? ఇండస్ట్రీలో జనరల్గా తాగుడు, తిండి, అమ్మాయిల సోకులు ఎక్కువ ఉంటాయని అంటుంటారు.
మెయిన్ అమ్మాయిల పిచ్చి అలాంటి ఉన్నదంటే ఇండస్ట్రీలో నిలవలేము. మెయిన్ ఇండస్ట్రీలో మెయిన్ ఇంపార్టెంట్ చెడగొట్టేది ఏంటంటే పేకాట ఒకటి, జూదం ఒకటి, ఈ అమ్మాయిలు, డబ్బు. ఈ నాలుగు గ్యారెంటీగా మనిషిని చెడగొడుతుంది. ఎందుకంటే ప్రొడ్యూసర్ నమ్మి వస్తాడు, సరే అనేసి వాళ్ళు ఎంత అంటే అంత ఇచ్చేస్తారు. అది తీసేసుకొని సంకలో పెట్టుకొని పోతే పోయింది, అక్కడ కూడా పేరు పోతుంది, ఇండస్ట్రీకి మళ్ళీ రాలేదు.
రైట్, ఓకే రైట్. మొత్తానికి ఒక క్లారిటీ అయితే వచ్చింది రమణ విషయంలో. తను తన పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను. తను నేను ఏ తప్పు చేయలేదు, నేను రెడీ, ఎక్కడైనా ఎక్కడ కూర్చోనైనా రెడీ అంటున్నాడు. రైట్. ఒక డైరెక్టర్ జనరల్గా సినిమా ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్, కొత్త డైరెక్టర్ ఓ సినిమా చేయాలి అంటే ఖచ్చితంగా ప్రొడ్యూసర్ కావాలి. ప్రొడ్యూసర్ కావాలంటే ప్రొడ్యూసరు ఇక్కడికి సినిమా ఇండస్ట్రీకి ఒక కోణంలో అమ్మాయిలను వాడుకుందామని వస్తుంటారు, ఎస్పెషల్లీ హీరోయిన్లు వాడుకుందామని వస్తుంటారు. ఎవరు ఇవన్నీ డిస్కస్ చేయరు, నేను మాట్లాడుతున్నాను, వాడుకుందామనే వస్తాను. అప్పుడు డైరెక్టర్ని ఎలా వాడతారంటే వీళ్ళు ఒక బ్రోకర్ లాగా వాడతారు. అలాంటి పరిస్థితులు మీకేమైనా ఎదురయ్యాయి?
ఎదురైంది, అట్లాంటి కూడా జరిగింది స్టోరీ.
అంటే నాకు హీరోయిన్ మాట్లాడు, కమిట్మెంట్ కావాలి, ఇరవై నాలుగు గంటలు నైట్ అయిపోయి పడుకోవాలి, నీకు డైరెక్షన్ ఛాన్స్, ఇదిగో పెట్టుబడి, ఇలాంటివి ఏమన్నా నీకు తగిలాయా?
అట్లా అట్లా అయినాయి. కానీ ఏంటంటే మీరు మీరు మాట్లాడుకోండి, నాకు సంబంధం లేదు, నేను ఓన్లీ డైరెక్టర్. ఈ అమ్మాయిని సెలెక్ట్ చేయి, ఆ అమ్మాయిని సెలెక్ట్ చేయి అనేసి ఏలు పెట్టినా సరే నేను ఒప్పుకోను. కాన్సెప్ట్ తగ్గట్టు అమ్మాయి ఓకేనా కాదనేసి నేను చూసుకొని అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటా. ఆ అమ్మాయితో మీరు మాట్లాడుకోండి డైరెక్ట్గా, నాకు సంబంధం లేదు, నేను వాటి విషయంలో నేను ఏలు కూడా పెట్టాను అని చెప్తాను. నువ్వు ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే ఛాన్స్.
జరిగాయి చేయాలి.
అందరికి.
అప్పుడు నీకు ఎందుకు ఇస్తారు ఛాన్స్? చాలా మంది కొత్త డైరెక్టర్లు పడే బాధలు ఇవన్నీ.
హ్మ్.
ఒక ప్రొడ్యూసర్ అన్నారు అంటే నువ్వు హీరోయిన్ మాట్లాడు, బాంబే ఆ అంటే బాంబేకి ఎందుకు వెళ్తారంటే ఎక్కువ రీజన్స్ ఇవే.
హ్మ్.
వాళ్ళు ఎందుకంటే ఫ్లెక్సిబుల్గా వస్తారు. తెలుగు అమ్మాయిలు ఏంటంటే వాళ్ళకు మినిమం వాళ్ళకు ఏమంటారు బౌండరీస్ ఉంటాయి, దాన్ని దాటి రాలేరు. తెలుగు హీరోయిన్లు సినిమా ఇండస్ట్రీలో ఎందుకు అంతగా షైనప్ కాలేరంటే ఏ ఏ ప్రాబ్లమ్స్ చెప్పరు ఎవరైనా ఇండస్ట్రీలో. ఏదో పెద్ద నీతిమంతుల్లాగా మాట్లాడుకుంటుంటారు కానీ సినిమా ఇండస్ట్రీలో చాలా చెత్త ఉంది. అందరూ భుజాలు తడుముకోవద్దు, నేను ఎవరిని అనట్లేదు. ఉంది చెత్త ఉంది అని చెప్తున్నా. ఆ చెత్తలో మీరు ఉన్నారంటే నేనేం చేయలేదు, సింపుల్ లాజిక్. సో ఖచ్చితంగా డైరెక్టర్స్ని ఒక బ్రోకర్స్ లాగా వాడుకుంటున్నారు. అది కడుగుదామనే ఈ సినిమా మొదలెట్టింది. కొత్త కొత్త డైరెక్టర్స్కి ప్యాషన్ ఉంటుంది, మంచి మంచి కథలు ఉంటాయి. ఆ కథలను ఫుల్ఫిల్ చేసుకోవాలంటే అడ్డు ఇవే. బ్రోకర్ లాగా తయారు చేస్తున్నారు డైరెక్టర్స్ని. ఈసీ అలా ఉండదు. ఒకటి రెండు పేలితే మొత్తం నిలబెడతాను, ఇండస్ట్రీ సెంటర్లో నిలబెడతాను డైరెక్టర్స్ని. కథ రెడీగా ఉందా చేసుకో, ఇదే పని అన్నమాట. సో కొత్తగా వచ్చే ఇలాంటి డైరెక్టర్స్ ప్యాషన్తో వస్తారు. అలాంటి కథలు మీరు ఇందాక నేను అడిగిన కథలన్నీ ఉన్నాయి చూడు, అమ్మాయిలను వాడుకోవడం, తాగి తందనాలు ఆడడం, ఈ వ్యవహారాలు ఉన్నాయనుకో ఈసీ దరిదాపులో కూడా ఉండరు. ఎనిమిది సంవత్సరాల నుంచి రమణ ఇక్కడ ఉన్నాడు అంటే అర్థం చేసుకోవాలి. సో ప్లస్లు మైనస్లు అందరికీ ఉంటాయి. తనకు డ్రింక్ చేస్తాడు, ఓపెన్గా చెప్తున్నాను, రమణ డ్రింక్ చేస్తాడు. ఎక్కడ చేస్తాడో తనకు పరిధులు ఉంటాయి. తన ఇల్లు తన వరకు తను చూసుకొని బయటకు వస్తాడు. వన్స్ లొకేషన్కి వచ్చాడంటే తన ప్యాషన్ ఏంటనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని వేల మేకింగ్ వీడియోలు ఉంటాయి రమణది. ఎంత ప్యాషన్తో వర్క్ చేస్తాడో మీకు తెలుసు. ఆ ప్యాషన్ ఉంటేనే ఈసీలో నిలబడతారు, లేకపోతే నిలబడలేరు. రైట్. ఇప్పుడు ఫైనల్గా మీకు ఈవెన్ ఈసీ కూడా మీకు ప్రాజెక్టులు చేస్తున్నారు, ఫెయిల్ అవుతున్నారు, ప్రాజెక్టులు చేస్తున్నారు, ఫెయిల్ అవుతున్నారు, ఫెయిల్ ఒక షోతో దొబ్బేస్తుంది. ఎండ్ ఆఫ్ the డైరెక్టర్గా నిలబడలేకపోతున్నారు అనుకో కాసేపు. ఏంటి what next?
మళ్ళీ చేస్తా. అవి ఫెయిల్ పోనీ.
పోతూనే ఉన్నాయి,
అవి పాస్ అయితాయా, హిట్ అయితాయా, ఫెయిల్ అయితాయా అనేది నాకు సంబంధం లేదు.
చేస్తూనే ఉంటావు.
కొత్త కంటిన్యూగా చేస్తూనే ఉంటా.
ఎన్ని సినిమాలు చేస్తావు?
ఎన్నైనా సరే.
పోయేంత పోయేంతవరకు చేస్తూనే ఉంటావా?
ఫెయిల్‌తో నాకేం పని?
ఓన్లీ డైరెక్షన్ అంతే.
అందులో ఇప్పుడున్న జనరేషన్‌లో ఏదైనంటే సక్సెస్ అనేది ఎక్కడ లేదు. ఒకప్పుడైతే hundred days, twelve hundred, twelve hundred days అట్లా ఉండేది. ఇప్పుడే అయన్నీ ఏం లేదు. థియేటర్‌లో పడిందా చాలు. ఆ టైప్ ఆఫ్‌లోనే ఉన్నారు.
ఓకే సరే, మొత్తానికి అది నెగిటివ్ అంతా మాట్లాడేం బాగానే ఉంది. నీకు ఒక డైరెక్టర్గా సక్సెస్ అయిపోయి ఓ పది కోట్లు వచ్చిందనుకో, ఏం చేస్తావు? పది కోట్లు ఏం చేస్తావు?
ఏం చేస్తాం? ఏం చేయలేం.
ఏం చేస్తావంటే పది కోట్ల రూపాయలు ఆల్ ఆఫ్ సడన్ వచ్చేసింది
అది నాకు పది కోట్లు పది కోట్లు వచ్చినా, పది రూపాయలు వచ్చినా సేమ్ ఒకేలాగే ఫీలింగ్ ఉంటది నాకు.
అంతేనా?
ఎంత ఏం చేస్తావు ఆ డబ్బులని? ఫైనాన్స్ చెప్తావా?
ఏం ఫైనాన్స్ ఏం తిప్పాను కానీ ఏదన్నా అసిస్టెంట్ డైరెక్టర్ కొత్తగా వచ్చే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడానికి ఒక అపార్ట్మెంట్ లేకపోతే అట్లా కట్టి దాంట్లో వాళ్ళను
ఉమ్. ఉమ్. పెట్టి
దాంట్లో మెయింటెనెన్స్ చూసుకుంటూ దాంట్లో ఫ్రీగా ఉండండి అని చెప్పేసి, రెంట్ లేకుండా.
ఇండస్ట్రీకే ఏదో చేస్తావు మళ్ళీ, అంతేనా?
ఆ. ఆ.
ఓవరాల్గా అది చేయాలని ఉంది. Great thing. మేము జనరల్గా పది కోట్లు వస్తే ఏముంది మా ఊర్లో తోట కొంటాను, <laughs> బంగ్లా కొంటాను అంటారు.
<laughs> అవి ఏం చేసుకుంటాం సార్?
అట్లాంటి లేవా?
ఆహా. అవి అవి కొనుక్కున్న ఏం చేసుకోవాలి పోయి చూసుకోవడం తప్ప.
అలాంటి గోల్స్ ఏం లేవా? ఉమ్. ఆ, ఒకసారి ఫెయిల్యూర్ అంటే ఫెయిల్యూర్ విషయంలో ఎవరేమనుకుంటున్నారో చెప్పావు. సక్సెస్ అయ్యావు అనుకో, ఒక డైరెక్టరే సక్సెస్ అయ్యావు, మీ మీరు ఎవరైతే కామెంట్ చేస్తుంటారు గతంలో నువ్వు పనికిరావు, చేతగాని ఎదవా అని చెప్పారనుకో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా చెప్పాలని ఉందా?
ఉమ్. ఏం చెప్పను, వాళ్ళే చూస్తుంటారు, వాళ్ళే వస్తారు.
ఉమ్.
సక్సెస్ అయినామంటే ఆటోమేటిక్గా వాళ్ళే పరిగెత్తొస్తారు, మనం బోన్ కూడా అవసరం లేదు,
నీ సక్సెస్ చెప్తుంటుందా? ఉమ్.
అది గ్యారంటీ.
సో మొత్తానికి ఈసీలో ఎన్ని రోజులు నిలబడగలం అనుకుంటున్నావు? ఎందుకంటే రూల్స్ భయంకరంగా ఉంటాయి కదా, వేరే రూట్లో ఉంటుంది.
నాకైతే ఈ రూల్స్ అని అనిపించలే, ఎందుకంటే నార్మల్గా ఒక ప్రాజెక్ట్ బయటికి రావాలంటే ఒక కట్టుబడిగా వెళ్తూ పోవాలి. సో దానివల్ల దానికి ఆ రూల్స్ ఏమున్నాయి, ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా పోతుంటే అది పర్ఫెక్ట్గా వర్క్ ముందుకు వస్తుంది.
ఉమ్. చాలామందికి డైజెషన్ కావట్లేదు కదా. ఉమ్.
లేదు నేను ఇట్లా అట్లా ఇట్లా ఇది అంటే అవ్వదు.
ఉమ్.
సో దానివల్ల నాకైతే ఈ రూల్స్ కాదు, మనం చేసుకునే వర్క్ అంతే, పర్ఫెక్ట్గా చేసుకుంటాం.
ఉమ్. ఇదే మీకు పెద్ద అడ్డు ఏం కాదు, హ్యాపీగా చేసుకుంటే వెళ్తున్నారు.
ఆ.
సో ఎనీహో రమణ, సక్సెస్ కావాలి, ఫెయిల్యూర్ లేకుండా జాగ్రత్తగా వెళ్ళాలి. ఫెయిల్యూర్లు వస్తుంటాయి, I think so.
అదే మామూలు నాకు ఎక్కువ ఫెయిల్యూరే లైఫ్ లైఫ్ లాంగ్ తగిలేటే నాకు, అయినా ఎక్కడ తగ్గను, భయపడను,
నేను చివర్లో మళ్ళీ అడుగుతున్నా, అమ్మాయిల సోకులు అయితే లేవు, ఖచ్చితంగా లేవు.
లేవు.
Right, thank you so much friends. Next special ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you and love you all. Me War Master Surya. Thank you.